ఈ కలర్ఫుల్ కర్రీ మటన్ గంగవాయిలు అండి. ఇది చాలా హెల్తీ రెసిపీ. రైసు, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. మీరు టేస్ట్ చేస్తే ఈ స్టైల్ మటన్ తరచూ వండుతారు. రండి, ఈ టేస్టీ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది పావు కిలో mutton అండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలి. 2 కప్పులు గంగవాయిలు ఆకు తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మసాలా కోసం 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ గసగసాలు, టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 2 లవంగాలు, అర ఇంచు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు తీసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి. జీడిపప్పు వేయకపోయినా కూర చాలా బాగుంటుంది. వీటన్నింటిని ముద్దగా నూరుకోవాలి. కూర కోసం 1.5 స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. చూడండి, మటన్లో అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, కారము, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి 100 గ్రాముల ఆయిల్ వేయాలి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఆనియన్ ఫ్రై అయిందండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన mutton వేసేయాలి. బాగా కలపెట్టి మూత పెట్టి 10 నిమిషాలు సన్నని మంటపై ఉడికించాలి. 10 నిమిషాలు అయిందండి. mutton నుంచి వచ్చిన నీరు దాదాపు ఇంకిపోయింది. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు పోయాలి. మూత పెట్టి మరో 15 నిమిషాలు ఉడికించాలి. 15 నిమిషాలు అయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాలు అయిందండి. టమాటా ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మసాలా వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న గంగవాయిల కూర కూడా వేసేయాలి. మూత పెట్టి సన్నని మంటపై 10 నిమిషాలు ఉడికించాలి. చూడండి, 10 నిమిషాలు అయింది. కూర చాలా బాగా ఉడికింది. కర్రీ అయిపోయినట్టేనండి. స్టవ్ కట్టేసి ఓ 2 నిమిషాలు ఇలా ఉంచేసి సర్వ్ చేసేసుకోవచ్చు. గంగవాయిలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఆకుకూరలో B12 vitamin చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఆకుకూర మటన్లో వేసి వండితే ఇంకా రుచిగా ఉంటుందండి. జీడిపప్పు వేసినా వేయకపోయినా మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు గంగవాయిలు అందుబాటులో ఉంటే ఇలా వండి చూడండి. మీరే అనుకుంటారు నాకు మంచి రెసిపీ పరిచయం చేశారని.
చూడండి, ఇది గంగవాయిలతో చేసిన మటన్ కర్రీ. ఇది మామూలు పాతకాలం పద్ధతిలో చేసిన కూర. అప్పుడప్పుడు మటన్ కర్రీని నేను ఒకేసారి 2-3 వెరైటీలుగా చేస్తానండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఓల్డ్ స్టైల్ కర్రీ గురించి మరొకసారి వివరిస్తాను. మీరు కనుక గంగవాయిలు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మరి ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.